ఇంకా రాజు అయితే కావ్య వాళ్ళ ఇంటికి వస్తాడు. ఫుల్గా తాగేసి వచ్చి కళావతి కళావతి బయటికి రా బయటికి రా అనేసి అరుస్తూ ఉంటాడు. అలా అరిచేసరికి ఇంకా కావ్య ఇంకా అందరూ కూడా బయటికి వస్తారు. అలా వచ్చేసరికి ఇంకా కావ్యాని అయితే అడుగుతూ ఉంటాడు, నీ కడుపులో పెరుగుతున్న బిడ్డకి తండ్రి ఎవరు, ఎవరి వల్ల నీకు ప్రెగ్నెన్సీ వచ్చింది అనేసి అయితే అడుగుతూ ఉంటాడు. అలా అడిగేసరికి ఇంకా కావ్య అయితే ఏమని చెప్పాలో అర్థం కాక అలాగా చూస్తూ ఉంటుంది. అలా చూస్తూ ఉండేసరికి చెప్పు కళావతి ఇప్పుడైనా చెప్పు, అసలు ఆ ప్రెగ్నెన్సీకి కారణం ఎవరు అనేసి అయితే అడుగుతూ ఉంటాడు. అడిగినా కూడా కావ్య ఏమీ చెప్పకుండా అలా నిల్చొని ఉంటుంది. అలా నిల్చొని ఉండేసరికి ఇంకా రాజు అయితే ఆ యామిని అన్నట్టుగా నువ్వు ఎవరితోనో తప్పు చేసి ఉంటావు అనేసి అయితే అసభ్యకరంగా మాట్లాడుతూ ఉంటుంటే ఇంకా అపర్ణాదేవికి కోపం వస్తుంది. కోపం వచ్చి రాజ్ చెంప మీద ఒకటి ఇస్తుందన్నమాట. ఒకటిచ్చి ఎవరి గురించి ఏం మాట్లాడుతున్నావురా నువ్వు, అసలు ఈ కావ్య ఎవరో నీకు తెలుసా, నువ్వు తాళి కట్టిన నీ భార్య, నీ వల్లే తను ప్రెగ్నెంట్ అయ్యింది అనేసి అయితే అపర్ణాదేవి చెప్తూ ఉంటుంది. అలా చెప్పేసరికి ఇంకా అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. షాక్ అయిపోగానే ఇంకా అపర్ణాదేవి అంటుంది, ఈ కావ్య ఎవరో కాదు, నువ్వు మూడు ముళ్ళు వేసిన నీ భార్య, తను నీ వల్లే ప్రెగ్నెంట్ అయ్యింది, నువ్వు నాకు కొడుకు లాంటి వాడివి కొడుకు లాంటి వాడివి అనేసి అంటాను కదా, అది కాదు, నువ్వే నా కన్న కొడుకువి, నా పేగు తెంచుకొని పుట్టిన నా కన్న కొడుకువి అనేసి అయితే అపర్ణాదేవి చెప్తూ ఉంటుంది. అలా చెప్పేసరికి ఇంకా కావ్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి అత్తయ్య నిజం చెప్పేశారు, ఇప్పుడు ఏమవుతుందో ఏమిటో అనేసి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంకా అపర్ణాదేవి అయితే ఇంకా మొత్తం అంతా చెప్తూ ఉంటుందన్నమాట. నువ్వే నా కన్న కొడుకువి, ఈ కావ్య నీ భార్య అనేసి చెప్తూ ఉంటుంది. చెప్పగానే ఇంకా రాజు అయితే ఒక్కసారిగా షాక్ అయి చూస్తూ ఉంటాడు. ఏంటి నేనా కావ్య, అదే కావ్య భర్త నేనా అనేసి అయితే చూస్తూ ఉంటాడు. అలా చూసేసరికి ఇంకా అపర్ణాదేవి అయితే అవును నిజం, నువ్వే కావ్యకి మూడు ముళ్ళు వేసిన భర్తవి అనేసి అయితే చెప్తూ ఉంటుంది. ఇంకా అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయి చూస్తూ ఉంటారు. If you like this video please like the video and subscribe our channel. Thank you.